యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఏడో వాక్యములో ఒక మాట చూడమ్మా. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. కొట్టు బ్రదర్, అర్థమైందా? ఇది ఎలా సాధ్యం పాస్టర్ గారు? ఒకడు అత్తిలివితేటలోడు బుర్రతక్కువడు మాట్లాడుతుంటాడు. అప్పుడెప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం కార్చిన కన్నీరు, ఆ రక్తం ఇప్పుడు ఎలా కడిగిద్దే అంటాడు. ఓరే బుర్ర తక్కువవాడా, ఇది ఇప్పుడేదో ఆయన పచ్చి రక్తం ఉందని మనం వెళ్ళి ఆ రక్తంలో కడగబడ్డామని కాదురా దాని అర్థం. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. నేను మొన్న చెప్పాను మీకు, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా వారు నీతిమంతులు అవ్వాలనుకుంటున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. విశ్వాసము వలన నీతిమంతులుగా మారుతాం. మీకు ఇంకా చెప్పన ఒక మాట, యెరికో గోడలో ఆ ప్రాకారం మీద ఒక వేశ్య ఇల్లు వేసుకుని ఉంది. ఆమె పేరు రాహాబ్ అనే వేశ్య. ఓకే, వేశ్య. ఆమె ఏగులు వారిని చేర్చుకుంది. వాళ్ళ ఇల్లు పడిపోలేదు, కూలిపోలేదు. ఆమె మరల ఎక్కడ కనిపిస్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వాక్యాల్లో అక్కడ మరల కనిపిస్తుంది. ఆమె ఎక్కడ ఏమని కనిపిస్తుందంటే, ఈ విశ్వాసులు పట్టికలో ఆ రాహాబ్ అనే వేశ్య విశ్వాసముతో ఏగులు వారిని చేర్చుకున్నందున అవిధేయులతో పాటు ఆమె నశించలేదు. ఇప్పుడు ఆ ఊర్లో పతివర్త ధర్మాన్ని అనుసరిస్తున్న వారు చాలామంది ఉన్నారు, చాలా నీతిమంతులు ఉన్నారు. మరి వారెందుకు నశించారంటే వారు క్రియల ద్వారా నీతిమంతులు అవ్వాలనుకున్నారు. ఈమె సృష్టికర్త అయిన దేవుని విశ్వాస దేవుని యందు విశ్వాసం వలన నీతిమంతులుగా మార్చబడి రక్షింపబడింది. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు మీకు అర్థం కానిటువంటిది ఏమిటంటే, ఇదే అడ్డుబండ. క్రీస్తు అనేకులకు అడ్డుబండ అయ్యాడట. అక్కడికి వచ్చేసరికి యేసు నమ్ముకుంటే తప్ప మేము నీతిమంతులం కాలేమా, ఇది ఎలా అని అక్కడికి వచ్చి బోర్లు పడుతున్నాడు ఒకడు. మీకు అర్థమవుతుందా? బోర్లు ఎక్కడ పడుతున్నాడంటే ఆ బండ మీదే పడుతున్నాడు. ఆ బండ మీద పడితే తునా. మీకు అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమవుతుంది? ఏయ్, ఇది ఎలా సాధ్యం? యేసు నమ్మితేనే మేము పవిత్రులమా? ఏయ్, యేసు లేకపోతే మేము పవిత్రులం కాదా? ఈ బండకు తగులుతున్నాడు ఒక్కొక్కడు వచ్చి. యూదులతో సహ యూదులతో సహా బండకు తగిలి పడ్డారు. మన అదృష్టం ఏమిటంటే ఆ బండే మమ్మల్ని నిలబెట్టే విమోచకుడు అని నమ్మాం.
అది మనల్ని పవిత్రులుగా చేసింది. ఇది ఏమిటి నమ్మవలసింది ఏమిటంటే, సృష్టికర్త అయిన దేవుడు మా కుమారుడుగా ఈ లోకములోనికి వచ్చి తన్ను తాను రిక్తునుగా మార్చుకొని మనందరి పాపాల నిమిత్తమై చనిపోయి, సిలివేయబడి చనిపోయి మూడో దినమున సజీవుడై తిరిగి లేచాడు. అతి త్వరలో మరలా రాబోతున్నాడని నమ్మితే ఆ రక్తము నీలో నీలో జీవాన్ని ప్రవహింపచేసింది. స్తోత్రం చెప్పగలరా? ఆ రక్తములో మరలా జీవం వచ్చింది నీ విషయములో. ఆ రక్తం మనలను పవిత్రుడునుగా చేస్తుంది. ఏ విషయంలో పవిత్రులుగా చేస్తుంది? వినండి జాగ్రత్తగా. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ మూడు విషయాలు చెబుతాను నేను. ఏ విషయంలోనంటే పవిత్రత విషయంలో మూడు విషయాలు చెబుతాను. ఇది నీ జన్మ కర్మ పాపాల నుండి విడిపిస్తుంది. ఎక్కడి నుండి పాపం వస్తుందంటే ఆదాము దగ్గర నుంచి మీ నాన్నకు నువ్వు పుట్టేంత వరకు నీ మీద పనిచేసిన, నీ నువ్వు చేసిన క్రీస్తు దగ్గరకు వచ్చేంత వరకు నువ్వు చేసిన పాపము వరకు ఇది శుభ్రం చేసేసింది. ఏంటది చెప్పాలి? ఎప్పటి వరకు చెప్పండి? ఆదాము దగ్గర నుండి, అంటే తరతరాలుగా వస్తుంది కదా వంశావళి. ఎలా చెప్పాలి? ఇప్పుడు మనం డిఎన్ఏ టెస్ట్ చేస్తే డిఎన్ఏ టెస్ట్ చేస్తే మనం ఎవరికి పుట్టాము, ఎవరి బ్లడ్ మనలో ఉందో తెలిసిద్దా తెలీదా? హల్లెలూయా. ఇప్పుడు ఇలా వెళ్ళిపోతే ఆది పురుషుడు ఎవరో? ఆదాము. ఆదాము మన పితామహుడు. ఇప్పుడు ఆదాములో ఉన్న బ్లడ్ మనందరిలో ఉంది. అదే బుద్ధి, అదే యథవేషాలు, అదే పనికిమాలిన ఆలోచనలు, అవే పని చేస్తాయి. ఇంకా రెండోది ఏమి రాదు. ఎందుకని? మనోడు ఎవడో పాపిష్టాడు. ఆదాము పాపం, ఆదాము వల్ల అందరూ మరణం పొందినట్లు కడపటి ఆదామని యేసుక్రీస్తును అందరూ మరల తిరిగి లేచారని బైబిల్ చెబుతుంది. మీకు వాక్యం అర్థం అవుతుందా? హల్లెలూయా. బైబిల్ చదువుతారా? ఏలు పెట్టి చదువుతారా బైబిలు? పొద్దున్న లేవగానే ఏలు పెట్టి దేవుడు నాతో మాట్లాడాలి, నిశ్చయముగా చచ్చెదవు. ఏం చేస్తావు? బైబిల్లో పనికి మాలిన వాడా నీకు సమాధి కట్టెదను. బైబిల్లో ఉన్న వాక్యాలు అవన్నీ తెలుసా? పనికి మాలిన వాడా నీకు నేను సమాధి కట్టెదను. మూడు రాలా నీ ఇల్లు పెరికేసుకుంటున్నావు. అమ్మ ఇది కాదు, ఇంకోటి తీసుకోవాలి. యెజెబెలా చూసారా? ఏలు పెట్టి తెస్తున్నారా? ఏలు పెట్టి తెస్తారా? ఏలు పెట్టి ఎంతమంది తెస్తారు బైబిలు? ఏలు పెట్టి తీమాకండి.
నువ్వు వరుసను చదువుకుంటారా, స్తోత్రం చెప్పాలి. నీకు చదువు లేదా? అరే నాయన ఏదైనా ఒక అధ్యాయం చదవరా, అందులో నుంచి దేవుడు నీతో మాట్లాడతాడు. చదువు చదువుకున్న వాళ్ళతో ఒక అధ్యాయం నాతో చదివించు నాన్న, అందులో చదువుతున్నప్పుడు ఆలకించు. అందులో నుంచి ఏదో ఒక వచనం దగ్గరికి వచ్చిన తర్వాత తక్కువ నీ హృదయంలో మెరుపులాగా మెరిసిద్ది. ఆగు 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 ఆగు, మరలా చదువు దాన్ని, మరలా చదువు. రెండు మూడు సార్లు చదివించుకుంటే నీ హృదయం మెత్తనైపోయి కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. మరలా దేవుని వాక్యం నీతో మాట్లాడుతూ ఉంటుంది, ఆదరిస్తుంది. అలా చదువుకోండి. అంతేగాని ఏలు పెట్టి అందులో అదేంటి, చిన్నప్పుడు పుస్తకాల్లో నెమలేక నెమలేక పెట్టుకొని దానికి తోకలు వస్తాయంట, మళ్ళీ పిల్లలు పెట్టిద్దంట. నిజమేనా? పెట్టిద్దా? అబద్ధాలు మనోళ్ళు తర్వాతే కదా. నాకు చిన్నప్పుడు ఒకరు చెప్పారు, తొండను చంపి పాతి పెడితే పిన్నిసులు వస్తాయని చెప్పారు. ఇక మేము పిల్లలం ఎగబడి ఏటాడి తొండలన్నీ చంపి పాతి పెట్టేసి మూడో రోజు తీస్తే మురుగుడు వాసన వచ్చేదమ్మా. మేము అనుకున్నాం తొండలు ఇది ఇందులో ఇది రాదేంటిరా బాబు అంటే ఎందుకు వచ్చింది? అలా కాదు, అలా కాదు. వినండి జాగ్రత్తగా. యేసు రక్తం మనల్ని పవిత్రుడనుగా చేస్తుంది. ఎప్పటి వరకు? మనం క్రీస్తు దగ్గరకు వచ్చేంత వరకు. ఓకే, ఇక నెక్స్ట్ యేసు ప్రభు దగ్గరకు వచ్చి మనం నమ్మి బాప్తిసం పొందేంత వరకు అది పనిచేస్తుంది కదా. ఓకే, ఉంది. ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి, ఇక మనలో పాపం ఏం లేదా? చెప్పరేంటమ్మా? హల్లెలూయా, స్తోత్రం చెప్పాలి. మీ సొంత రక్షణను కొనసాగించుకునే పరిస్థితులు ఉంటాయి. ఇక అంటే దాని అర్థం ఏమిటంటే, మనకి ఉప్పు కారాలు తింటున్నాం కదా, కోపం వస్తుంది, భావోద్రేకాలు ఉంటాయి, నవ్వుతాం, కోపడతాం, ఇంకా రకరకాలైన భావోద్రేకాలు ఉంటాయి కదా. ఈ భావోద్రేకాలలో నుండి సాతానుడు మనలను పట్టుకోవడానికి ప్రయత్నం చేసి మనల్ని కొన్నిసార్లు ఏ తొందర పెట్టే పరిస్థితులు కనిపిస్తాయి. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఎంత చక్కగా కాపాడుకుంటున్నాడంటే, యోహాను యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం చూడు ఒకసారి. ఇప్పుడు నేను చెప్పిన మాటను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు అంటాడు. చూడు మూడో వాక్యం, మీ నేను మీతో చెప్పు చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. కొట్టు చప్పట్లో, గట్టి కొట్టుకో ఏసైకే.
Okay okay. ఇప్పుడు నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు పవిత్రులే. అంటే ఏం మాట ఇది? ఎవరి మాట ఇది? దేవుని నోట నుంచి వచ్చిన మాట. ఆ మాట పేరేంటి? దేవుని వాక్యం. మీకు అర్థమవుతుంది కదా? మీరు పవిత్రులు, పరిశుద్ధ జనముగా ఉండడానికి దేవుడు నియమించినటువంటి చూడండి, కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, కొందరిని ఉపదేశకులుగా నియమించింది. ఎందుకంటే ఆయన మాట మీకు బోధించడానికి. ఈ మాట మన గుండెలను శుద్ధి చేస్తుంది, మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది, మన అంతరంగాన్ని కదిలిస్తుంది. ఇది రెండంచులకు వాడిగల ఖడ్గమై లోపలికి దుసుకొని వెళ్ళిపోయి ఆ కండలని, ఎముకలని, అవయవాలను విభజించునంతగా లోపలికి వెళ్ళి కడిగేసిద్దట, శోధిస్తుందంట. ఈ వాక్యం లోపలికెళ్ళి శోధిస్తుంది. ఎక్కడికి ఏ మూలన ఏముంది, అసలు ఈ మూలన ఏం దాగుంది, ఆ మూలన ఏం దాగుంది, హృదయంలో ఏముంది, మనసులో ఏముంది, శోధించింది. చెప్పే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎంతమంది చదివారు? చదవండి, తర్వాతే స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మీరు వాక్యము నిన్ను లోపలికెళ్ళి కడిగేసింది, స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా ఎంత చక్కగా దేవుడు నియమించాడో? మమ్మల్ని ఎందుకు నియమించాడు? మీ కానుకలు దీన్ని బ్రతకడానికి కాదు, మిమ్మల్ని పవిత్రపరిచే వాక్యం చెప్పడానికి. దేవుడు మమ్మల్ని నియమించకపోతే సంఘం ఎలా సిద్ధపడుతుంది? మీలో కొంతమంది అర్థమవుతుందా? ఒకవేళ ఎలా చెప్పాలి, నేను ఒకటి అర మిమ్మల్ని వాక్యము ద్వారా నేను గాయపరిస్తే గాయపరిచి ఉండొచ్చు. వాక్యమును బట్టి నేను మిమ్మల్ని గాయపరిచి ఉండొచ్చు. నేను వాక్యం ద్వారా ఎందుకు గాయపరుస్తాను? ఒకసారి మీరు ఆలోచించండి. ఏదైనా మీ కడుపులో ఒక గడ్డ ఉందనుకో, లేదు ఇంకా ఏదైనా ఒక ఆపరేషన్ చేయవలసిన పరిస్థితి ఉంది. ఏ డాక్టర్ అయినా కత్తి లేకుండా కొయ్యకుండా ఆపరేషన్ జరిగించవచ్చా? జరిగిస్తాడా? చేయలేడు కదా. స్తోత్రం చెప్పగలరా? ఒకవేళ నేను మిమ్మల్ని గాయపరిస్తే మిమ్మల్ని ఆధ్యాత్మికంగా బలపరచడానికి తప్ప నా పర్సనల్ విషయాలు నేను ఎప్పుడు మాట్లాడను, మీ పర్సనల్ విషయాలు నేను ఎప్పుడు మాట్లాడను. స్తోత్రం చెప్పాలి మీకు వాక్యానుసారంగా, వాక్యానుసారంగా. అందుకని ఈ వాక్యాన్ని దేవుడు నీకు ఎందుకు ఇచ్చాడంటే నిన్ను పవిత్రపరచడానికి. మూడు పవిత్రపరిచే పద్ధతి. ప్రభు రాకడలో ఈ వాక్యం ఎప్పుడు దాకా నిన్ను శుద్ధి చేస్తుందంటే ప్రభు మధ్యాకాశానికి వచ్చేంత వరకు. ఓకే, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు వస్తాడు.
అదే సృష్టికర్త అయిన యేసుక్రీస్తు మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు నీలో ఒకటి అర లోపాలుంటే సరిచేసి, అర్థమవుతుందా, ప్రభువుకు అందించాలి సంఘాన్ని. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుని కార్యం చూడండి ఎలా ఉంటుందో. చూడమ్మ ఒకసారి, ఎక్కడంటే తెస్సలోనికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదమూడో వాక్యం.
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ప్రభువు వలన పరిశు ప్రేమింపబడిన ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను
ఈ ఎప్పుడు ఎవరు ఎవరు పవిత్రపరుస్తాడు? ఆత్మ మిమ్ములను పరిశుద్ధ పరుచుట వలనను మీరు సత్యము నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్ములను ఏర్పరుచుకొనెను.
రక్షణ పొందుటకు ఏర్పరచు.
చూసారా? ఇప్పుడు ఏంటి? మళ్ళా చదువు, మళ్ళా చదువు.
ప్రభు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
ఎవరి వలన ప్రేమించబడ్డాం? ప్రేమించడం అంటే చచ్చిపోయాడు, ఆయన రక్తం చిందించాడు. ఓకే, ఇక్కడ రక్తం కనపడింది. నెక్స్ట్ సత్ సత్
ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలన
ఆత్మ మనలను పరిశుద్ధపరచుట వలన
మీరు సత్యమును నమ్ముట వలన
మీరు సత్యాన్ని యేసును నమ్ముట వలన
రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను.
ఆది నుండి రక్షణ పొందుటకు మనలను ఏర్పరచుకున్నారు. ఇప్పుడు ఎలా పవిత్రపరచబడతాం? ఒకటి యేసు రక్తం, రెండు వాక్యం, మూడు పరిశుద్ధాత్మ. మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు పరిశుద్ధాత్మను నమ్మనటువంటి వాడు జీవితంలో నీకు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఇన్వాల్వ్ అవుతాడు? మనం ఎలా పరిశుద్ధులమయ్యాం? ఎలా పరిశుద్ధ జనంగా మార్చబడ్డాం? మన అయ్య చేశాడా? మన తాత చేశాడా? మన ముత్తాత చేశాడా మన పరిశుద్ధులుగా? ఫస్ట్ యేసు రక్తం, చిందించిన రక్తం మన పవిత్రులుగా మార్చింది. ఓకే, రెండు, ఇప్పుడు మనం ప్రజెంట్ పాపంలో పడకుండా వాక్యం కాపాడుతుంది. మూడు, ప్రభువు రాకడలో మనం ఆ కడవర రక్షణలో మన లోపాలు సరిచేసి ప్రభువుకు అందించడానికి సంఘానికి పరిశుద్ధాత్ముడే ఇన్వాల్వ్ అయిపోయి మనల్ని నిందారహితులుగా మారుస్తాడట. ఎంత పక్కా ప్లాన్తో ఉన్నాడో సృష్టికర్త, ఎంత పక్కా ప్లాన్తో. ఈ మూడింటిని తప్పించుకున్నామో ఏం జరిగిందో ఒక్క మాట చెప్పి ముగించ ముందుకెళ్తానే. ఇప్పుడు చూద్దాం. ఈ ముగ్గురిని కాదన్నావో బిడ్డ, ఏ నేను ఇప్పుడు మామూలు పాత మనిషిలాగా మాట్లాడతాను. స్తోత్రం చెప్పగలరా? పది నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఆరో వాక్యమును చదువుతున్నాను. మనము సత్యమును గురించి అనుభవ జ్ఞానం పొందిన తరువాత బుద్ధిపూర్వ బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల ఆ పాపమునకు బలి ఇకను ఉండదు. గాని న్యాయ తీర్పునకు భయముతో ఎదురు చూసుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్ని అగ్నియు నికను ఉండును. ఎవడైనను మోషే ధర్మశాస్త్రమును నిరాకరించిన యెడల ఇద్దరు ముగ్గురు సాక్షుల మాట మీద కనికరింపకుండా వానిని చంపుదురు. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోచును. ఇక్కడ ముగ్గురు కనిపిస్తారు, గమనించారా? అమ్మ మీకు అర్థమవుతుందా తల్లులారా? అమ్మ నేను మిమ్మల్ని భయపెట్టట్లేదమ్మా, మిమ్మల్ని భూషణ్ చూపించట్లేదు, ఉన్న విషయాన్ని చెబుతున్నాను. ఇప్పుడు దేవుడు ఎంత కృప కలిగిన దేవుడు అర్థం చేసుకోవాలి. ఆయన రక్తం అపవిత్రమైన మనల్ని కడిగింది. ఆయన వాక్యం ప్రస్తుత పాపంలో పడకుండా కాపాడుతుంది. ఆయన ఆత్మ ప్రభు రాకడలో మనల్ని ఆయన కొరకు సిద్ధపరిచి రక్షిస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ చెప్పబడిన ఒక ఉదాహరణ తీసుకున్నాడు. మోషే ధర్మశాస్త్రం ప్రకారం ఒకడు తప్పు చేస్తే, ఒకడు పాపం చేస్తే ఇద్దరు లేదా ముగ్గురు సాక్షులు ఉంటే కనికరింపకుండా వాడిని చంపేస్తారు. ఇప్పుడు ఇక్కడ ముగ్గురు సాక్షులు ఉన్నారు. ఒకటి ఒకటి కుమారుడైన యేసు, రెండు ఆయన నిబంధన రక్తము, మూడు కృపకు మూలమగు ఆత్మ. ఇప్పుడు ఈ మూడు అడ్డం వస్తాయి. ఫస్ట్ కుమారుడిని కాళ్ళతో తొక్కావు. నువ్వు మరలా పాపం చేయడానికి వెళ్ళేటప్పుడు కుమారుడిని పాపం కాళ్ళతో త్రొక్కావు. రెండు, రక్తాన్ని విసర్జించావు, యేసు రక్తాన్ని. మూడు, ఆత్మను తిరస్కరించావు. ఓకే, ఇప్పుడు నువ్వు ఎలా తప్పించుకుంటావు అంటాడు. వినండి జాగ్రత్తగా. ఇది ఈ విషయంలో మనం కాస్తంత ఆలోచించి అడుగులు వెయ్యడం మంచిదంటాను. స్తోత్రం చెప్పగలరా? దేవుడికి ఎంత కరుణ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుంది. తెలుసా మీకు? మీరు ఎప్పుడైనా గొర్రె పిల్ల సింహం బొమ్మ ఇంకా చూసారా? యేసు ప్రభుని చూసారా? గొర్రె పిల్ల ఒక పక్క గొర్రె పిల్ల ముఖం, ఒక పక్క సింహం ముఖం చూసారా? చూడలేదా? సరే, ఇదన్నా తెలుసా? ఆయన మొదటి రాకలో గొర్రె పిల్లగా వస్తాడు, వచ్చాడు. రెండవ రాకడలో కోదమ సింహమై వస్తాడు. సింహం అనగా రాజు, రాజు అనగా తీర్పు తీర్చువాడు. హల్లెలూయా.
అందుకని మనలను సాధ్యమైనంత వరకు కాపాడుకోవడానికి ఇంత భద్రత ఇస్తున్నాడు. మంచి ఉపదేశకుల్ని ఇస్తాడు, హెచ్చరించే పరిశుద్ధుల్ని ఇస్తాడు, సహవాసం ఇస్తాడు. అన్ని విషయాల్లో మనల్ని భద్రపరిచి ఆయన గొప్ప ఇంట్లో చేర్చుకోవాలని ఈ ప్లాన్ అంతా చేస్తున్నాడు.